సావధాన్, స్వస్థ, సావధాన్. శ్రద్ధగా వినాలి. మనం భగవద్గీత గురించి, మహాభారతం గురించి చెప్పుకుంటున్నాం కదా. భగవద్గీత శ్లోకాన్ని నేర్చుకున్నాం కదా ఇప్పటివరకు. సావధానంగా వింటే మనం మహాభారతం కథ చెప్పుకుందాం. మహాభారతం, సరేనా? మహాభారతంలో ఎవరెవరు ఉంటారనుకున్నాం? ధృతరాష్ట్రుడు, పాండవులు. ధృతరాష్ట్రునికి 100 మంది
కొడుకులు,
ఒక కూతురు. పాండురాజుకి
ఐదు మంది.
5 మంది కొడుకులు. వాళ్ళని ఏమంటారు?
పాండవులు.
5 మంది ఉన్నారు కాబట్టి ఏమంటాము?
పంచ పాండవులు.
పంచ పాండవులు అంటాం. మరి ధృతరాష్ట్రునికి 100 మంది కొడుకులు, ఒక కూతురు ఉంది కదా, వాళ్ళని ఏమంటాం మనం? కౌరవులు అంటాం. ఫస్ట్ ఈరోజు మనం ఏం చెప్పుకుందాం అంటే ధృతరాష్ట్రుని గురించి పరిచయం చేసుకుందాం. ధృతరాష్ట్రుడు అంటే ఎవరు? ధృతరాష్ట్రులని ఎవరెవరిని అంటారు? ధృతరాష్ట్రుడి యొక్క క్యారెక్టర్స్ అంటే ధృతరాష్ట్రుడు గుణగణాలు తెలిస్తే మన లోపల మనం ధృతరాష్ట్రులమా కామా మనం నిర్ణయించుకోవాలి. సరేనా? కథ విన్నాక మీరు ధృతరాష్ట్ర పాండురాజా చెప్పాలి నాకు. ఓకే? ధృతరాష్ట్రుడు అంటే నాకు, నాది, నాకే కావాలి, అన్నీ నాకే కావాలి, నేను చెప్పినట్టు అందరు వినాలి అనుకుంటాడు. ఎవరు? ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు అంటాడు. అయితే నేను చెప్పినట్టు అందరు వినాలి, అంత రాజ్యం అంతా నాకే కావాలి, ఉన్నదంతా నాకే కావాలి, అందరు నన్నే పొగడాలి అనుకుంటాడు. అన్ని దుర్గుణాలు ఉంటాయి. ఈర్ష, కుళ్ళు, ద్వేషము, అసూయ, అబద్ధాలు, మోసాలు, ఇవన్నీ ధృతరాష్ట్రుడి యొక్క లక్షణాలు. అర్థమైందా? పాండురాజు లక్షణాలు ఏంటి అంటే ధర్మాన్ని పాటిస్తాడు. అంటే మంచి ఆయన, మంచి గుణగణాలు ఉంటాయి. ఇటు చూడు, మంచి గుణగణాలు ఉంటాయి. పాండురాజు అంటే మంచి బుద్ధి, ఓకేనా? మంచి మార్గంలో నడవాలి, అందరినీ మంచిగా మాట్లాడాలి, అందరినీ నేను ప్రేమతో చూసుకోవాలి. ఒకవేళ నేను అందరితోటి మాట్లాడితే మంచిగా మాట్లాడాలి, అబద్ధాలు ఆడడు. పాండురాజు అబద్ధాలు ఆడడు, అందరితోటి మంచిగా మాట్లాడతాడు, పిల్లలని మంచిగా ప్రేమిస్తాడు, ప్రజలందరినీ మంచిగా కాపాడతాడు. అర్థమైందా? ఎప్పుడు మోసాలు చేయడు, అసూయ లేదు, ఈర్ష లేదు. ఎవరికి?
పాండురాజు.
పాండురాజు. ధృతరాష్ట్రుడికి ఇవన్నీ ఉంటాయి. ఏమంటాయి? ఈర్ష ఉంటుంది, అబద్ధం ఉంటుంది, మోసాలు ఉంటాయి. అవునా? అన్నీ నాకే కావాలి, ఎవరికొద్దు, నేనే తినాలి, చిన్ని నా బొజ్జ శ్రీరామ రక్ష అనేటట్టు ధృతరాష్ట్రుడు ఉంటాడు. అంటే బ్యాడ్ క్యారెక్టర్స్ అన్ని ఎవరి లోపల ఉన్నాయి?
ధృతరాష్ట్రుడు.
గుడ్ క్యారెక్టర్స్ అన్ని ఎవరి లోపల ఉన్నాయి?
పాండురాజు.
ఇప్పుడు ఎవరు మంచోళ్ళు?
పాండురాజు.
ధృతరాష్ట్రుడు అంటే బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళందరినీ ధృతరాష్ట్రుడు అంటాం కదా. అంటే ఇప్పుడు మన లోపల, ఇప్పుడు మీరు ఇంతమంది కూర్చురు కదా, ఇంతమంది లోపల ధృతరాష్ట్రులు ఎవరు, పాండురాజు ఎవరు? ఫస్ట్ ధృతరాష్ట్రులు ఎవరో చేయలేపుండి.
బ్యాడ్ క్యారెక్టర్ అంటే నేను మోసం చేస్తా, నేను అబద్ధం ఆడతా, నేను పక్కోళ్ళని తిడతా, పక్కోళ్ళు మంచిగా ఉంటే నేను ఈర్ష్య పడతా, అంతా నాకే కావాలి, వీనికి ఇయ్యొద్దు, వాడికి పెన్సిల్ ఇయ్యొద్దు, వాడికి బుక్ ఇయ్యొద్దు, వాడిని కొడతా, వాడిని గిచ్చుతా, వాడిని ఇదంతా అనేటోడు ఎవరు ఉన్నాడు ఈడ? వాళ్ళందరూ ధృతరాష్ట్రులే. మరి ఎవరైనా ఉండరా ఈడ ధృతరాష్ట్రులు ఇక్కడ ఉన్నా? ఓకే, ఒక పైకి మంచి లేపాలి చెయ్యి. రిషిత ఇప్పుడు ధృతరాష్ట్రుడి క్యారెక్టర్స్ తోటి ఉంది, నవ్వొద్దు ఎవరు, వినండి. నువ్వు కూడా రిషిక, నువ్వు కూడా నీ దగ్గర బ్యాడ్ హ్యాబిట్ అట్లాంటివి ఉన్నాయా? ఒకటి చెప్పు, నీ దగ్గర ఉన్నాయి బ్యాడ్ హ్యాబిట్స్ చెప్పు ఒకటి. బ్యాడ్ హ్యాబిట్ చెప్పు. నువ్వు తిడతావు కదా అందరినీ, తిట్టావా? నువ్వు గుడ్ క్యారెక్టర్ మరి పాండురాజు నువ్వు. ఎవరన్నా
మాతాజీ రాధాకృష్ణని సైకిల్ అడిగితే తర్వాత ఇస్తా అంటారు, కానీ మళ్ళా నైట్ ఇస్తారు.
ఇస్తాడు కదా, అయితే పాండురాజే. ఇయ్యకుండా ఉండడం ధృతరాష్ట్రుడు. అర్థమవుతుందా రిషిక? నువ్వు ధృతరాష్ట్రుడు లక్షణాలు ఉన్నాయి అన్నావు కదా.
పాండురాజు లక్షణాలు మాతాజీ.
కామ్ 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 ఉండాలి. ధృతరాష్ట్రుడి లక్షణాలు ఎట్లుంటాయంటే అబద్ధం, మోసాలు, అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని ధృతరాష్ట్రుడు, గుడ్ హ్యాబిట్స్ అన్ని పాండురాజు. అర్థమైంది కదా? ఇప్పుడు మనము ధృతరాష్ట్రులమా అంటే ధృతరాష్ట్రులమా మనము? ఉన్నాయి మన లోపల ధృతరాష్ట్ర గుణాలు ఉన్నాయి, మీరు చెప్తలేరు. కానీ వినండి, ఏ మంచి కూర్చోవాలి బెట్ట. పాండురాజు లక్షణాలను మనం నేర్చుకోవాలి. మంచిగా చదువుకోవాలి, తల్లిదండ్రులకి పొద్దున్న లేవంగానే నమస్కారం చేసుకోవాలి, పూజ దేవుడి రూమ్లోకి వెళ్ళి స్నానం చేయగానే నమస్కారం పెట్టుకోవాలి దేవుడికి. ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి. నీ ఫుడ్ నువ్వే తినాలి, నీ ప్లేటు నువ్వే క్లీన్ చేసుకోవాలి, అమ్మనేం తిట్టొద్దు, నీ డ్రెస్ నువ్వే వేసుకోవాలి, నీ జుట్టు నువ్వే దూకోవాలి, నీ షూ నువ్వే వేసుకోవాలి.
నువ్వే కడుక్కోవాలి.
నీ బట్టలు నువ్వు వేసుకో.
బయట టీచర్స్కి రెస్పెక్ట్ ఇస్తామా?
ఎస్.
వెరీ గుడ్, రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇంకా గుడ్ హ్యాబిట్స్ చెప్పండి. మంచిగా చదువుకోవాలి,
ఎవరిని తిట్టొద్దు.
ఏ బూతు మాటలు నోట్లోంచి రావద్దు. బూతు మాటలు వచ్చినాయా మీరు? బూతు మాటలు వస్తే ధృతరాష్ట్రులు అవుతారు మీరు. మీరు ధృతరాష్ట్రుల్లాగా ఉంటారు.
ఆయన మాట్లాడతారు.
మీరు ధృతరాష్ట్రుల్లాగా ఉంటారా, పాండురాజులాగా ఉంటారా? పాండురాజులాగా ఉంటేనే గుడ్, అవునా? ఈరోజు ధృతరాష్ట్రుడు పాండురాజు గురించి చెప్పుకున్నాం, క్యారెక్టర్స్ గురించి. మనము ఈ రోజు నుంచి ధృతరాష్ట్రులాగా ఉండొద్దు. ఎవరిలాగా ఉండాలి?
పాండురాజు.
మరి ధృతరాష్ట్రుడి లక్షణాలు ఏంటి?
పాండు నాకే కావాలి అన్ని. నాకే కావాలి.
ఒకరే చెప్పాలి, ఒకరే చెప్పాలి. ధృతరాష్ట్రుడి లక్షణాలు ఏంటి?
నాకే అన్ని కావాలి.
ఇంకా?
నేనే తింటా అన్ని.
నేను చెప్పినట్టే అందరు వినాలి.
వినాలి.
ఇంకా అబద్ధం,
అందరినీ కొడతాడు.
అబద్ధం, మోసం,
మోసం, ఇంకా,
మోసం. మళ్ళా ఊరంతా నాదే అని.
ఇంకా
ఇంకా రాజ్యం
వెరీ గుడ్. ఇంకా?
ఇంకా ఇల్లు కూడా నాదే కావాలి.
ఇంకా?
స్థాయి కూడా నేనే పెద్ద కావాలి.
Very good. ఇంకా?
డబ్బులు కూడా నాకే కావాలి.
అట్లాంటి లక్షణం నాకే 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 కాదు బట్ అన్ని నాకే కావాలి అనేటోడు ఎవరు?
పైసలు కూడా కావాలి, నాకు అన్ని కావాలి.
నాతో పాటు అందరు బాగుండాలి అనేటోడు. ఇప్పుడు
పాండురాజు.
మనం పాండురాజు లాగా ఉండాలి, మనమే పాండురాజు అవ్వాలి. అర్థమైందా?
మాతాజీ, పాండురాజు చనిపోయినప్పుడు ధృతరాష్ట్రుడు ఒక చిన్న రాజ్యం ఇస్తాడు పాండవులకి. ఇస్తే వాళ్ళు కాలబెడతారు
చిన్నప్పుడు.
దుర్యోధనుడు.
అవును. అయితే ధృతరాష్ట్రునికి కొడుకులు.
భీష్ముడు వచ్చి అందరినీ తీసుకోవచ్చు.
గుడ్ గుడ్ బాయ్ నువ్వు. అయితే ధృతరాష్ట్రుడు కొడుకులు కౌరవులు అంటాం కదా, మనం నెక్స్ట్ క్లాస్లో కౌరవుల గురించి చెప్పుకుందాం. ధృతరాష్ట్రుడు ఎవరు? దుర్మార్గుడు, అజ్ఞాని అంటారు. చెడ్డ పనులు చేసే వాళ్ళని ఏమంటారు? అజ్ఞానులు అంటారు. అంటే శరీరమే నేను, నేను చెప్పింది వినాలి అనే మూర్ఖులను ఏమంటారు? ధృతరాష్ట్రులు అంటారు. అజ్ఞానులను ఏమంటారు?
పాండురాజు.
ఏ అజ్ఞానులను అజ్ఞానులు జ్ఞానులు. జ్ఞాని పాండురాజు, అజ్ఞాని ఎవరు? జ్ఞాని ఎవరు?
పాండురాజు.
ఇప్పటి నుంచి మనం పాండురాజులాగా ఉండాలనా, ధృతరాష్ట్రలాగా ఉండాలనా?
పాండురాజు.
నెక్స్ట్ క్లాస్లో మనం పాండవుల, పాండురాజు కొడుకులు పాండవులు, ధృతరాష్ట్రం కొడుకులు కౌరవుల గురించి మనం చెప్పుకుందాం. జై శ్రీకృష్ణ,
జై శ్రీకృష్ణ.
జై జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీ.